ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే 27వ తేదీ అంటే మంగళవారం రోజు thularasi వారి జీవితం అగమ్య గోచరంగా మారుతుంది. దాంతో మీకు తికమక అవుతుందన్నమాట. అసలు ఏం నిర్ణయించుకోవాలో, ఏం డిసైడ్ అవ్వాలో తెలియక మీ యొక్క కన్ఫ్యూజన్, మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారండి. కన్ఫ్యూజన్ స్టేటస్లో ఏం చేయాలో తెలియక
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
చాలా ఆలోచనల్లో పడిపోతూ ఉంటారు. కాబట్టి మే 27వ తేదీ thularasi వారు అసలు ఏం చేయాలి, మీ జీవితం ఎందుకు క్వశ్చన్ మార్క్గా మారబోతుంది, అసలు మంగళవారం రోజు thularasi వారి జీవితం అగమ్య గోచరంగా ఎందుకు తికమక అవుతుంది, ఇక మీకు గ్రహాలు ఎటువంటి గోచర ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ప్రతికూలంగా ఉండబోతుందా, మీకు అనుకూలంగా ఉండబోతుందా, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇక నుంచి మీ లైఫ్ ఏ విధంగా సాగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే గ్రహాలు మీకు కాస్త అనుకూలంగా లేవని చెప్పుకోవాలి. నిజం చెప్పాలి కాబట్టి మీకు అసలు అనుకూలంగా లేవని చెప్పుకోవాలి. మెయిన్ మనం చెప్పుకోవాల్సింది ఇక్కడ మనం సూర్యుడి గురించి చెప్పుకోవాలండి. సూర్యుడు మీకు అనుకూలంగా లేరండి, మీకు ప్రతికూలంగా గ్రహాలు అంటే గ్రహాలు అనుకూలంగా లేవు. సూర్యుడు కూడా మీకు ఆపోజిట్లో గ్రహాలు అంటే మీకు వ్యతిరేక దశలో నడుస్తున్నాయండి. సూర్యుడు కృతిక నక్షత్రం 4వ పాదంలో సంచరిస్తున్నాడు. త్వరలో ఈ యొక్క సూర్యుడు మీకు చెడు ఫలితాలు ఇవ్వబోతున్నాడండి. మే 20 తేదీన రోహిణి మొదటి పాదంలోకి సూర్యుడు ప్రవేశించాడండి. అయితే రోహిణి మొదటి పాదంలోకి సూర్య సంచారం కారణంగా ఈ యొక్క రాశి వారికి కష్టాలు రాబోతున్నాయండి. అవును, రోహిణి నక్షత్రంలో 20 తేదీన సూర్యుడు రోహిణి మొదటి పాదంలోకి రావటం వల్ల మీకు అప్పటి నుంచి ఈ thularasi జాతకులకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి, ఆ రోజు నుంచి మీకు ఇబ్బందులు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచి మీరు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఈ సమయంలో thularasi వారికి మీ పైన నమ్మకం కాస్త తగ్గుతుంది. మీరు కాస్త డీలా పడిపోతారనమాట. అసలు ఇక నుంచి లైఫ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా ఉండబోతుందని ఒక భయం అనేది కలుగుతుంది. అసలు మీరు భయపడుతూ కాస్త మీరు నెమ్మదించండి, ఆలోచనలు చేయండి, ఎలా జీవించాలి, ఏ విధంగా రాబోతున్న కష్టాలను ఎలా ఎదుర్కోవాలనేది ఒక్కసారి మీరు ఆలోచన చేశారంటే మీకు కాస్త మైండ్కి ఏం చేయాలనేది తడుతుందన్నమాట. ఇక మీకు పనిచేసే చోటు కూడా ఇబ్బందులు ఎదుర్కోవచ్చండి. thularasi జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టడం అంత మంచిది కాదండి. మీకు నష్టాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మీ డబ్బంతా కూడా పోతుంది. కాబట్టి అవసరమా చెప్పండి, ఇలాంటి స్టంట్స్ అవసరం వద్దండి. ఎందుకంటే మీ యొక్క పరిస్థితి బాగోనప్పుడు ఉన్న డబ్బంతా పోతే మీరు రేపు మీకు తినడానికి కూడా ఉండదు. కాబట్టి ఉన్న డబ్బుని కాస్త దాచిపెట్టుకోండి. ఇక కోర్టు కేసుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అండి. ఆరోగ్య విషయంలో కూడా మీరు అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలి. ఇక సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల thularasi జాతకులు ఇబ్బందులు పడతారండి. ఈ టైంలో విద్యార్థులు చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఇక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందున thularasi జాతకులు ఏదైనా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్య విషయంలో కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు చాలా అప్రమత్తంగా ఉంటూ డాక్టర్ని ఎప్పటికప్పుడు కన్సల్ట్ అవుతూ ఉండాలండి. ఇకపోతే thularasi వాళ్ళ జీవితం ఇక నుంచి ఈ సమయంలో మీకు చెడు ప్రభావం చూపిస్తుందండి. అయితే మీ ప్రేమ జీవితంలో సమస్యలు తగ్గేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక ఫలితంగా మీ మనసు బాగోదు. యంగ్స్టర్స్కి అయితే మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. కెరీర్ నుంచి దిగులు పట్టుకుంటుంది. ఇక 60 నుంచి 80 ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు కాస్త కడుపు నొప్పితో ఎక్కువగా బాధపడుతుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్లో ఎదగడానికి అవకాశాలు రావండి. ఇప్పుడు ప్రజెంట్ సమయంలో కనుక మీకు ఎటువంటి అవకాశాలు వచ్చినా వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఇక వ్యాపారులు ఆర్థికంగా నష్టపోతారండి. అప్పు కూడా చేయాల్సి వస్తుంది. ఇక పోయిన సంవత్సరం ఏదైనా పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉంటే దాని నుంచి పెద్దగా లాభం వచ్చే అవకాశం అయితే లేదండి. వాటి మీద మీరు ఆశలు వదులుకోవడమే మంచిది. అవి డబ్బులు వస్తాయి, వాటి వల్ల మేము బాగుపడిపోతామని మీరు అనుకుంటే అవి పప్పులా కాలేస్తున్నట్టే. అసలు వాటి మీద మీరు ఎక్స్పెక్టేషన్స్ అసలు పెట్టుకోవద్దండి. రావని అనుకోండి, ఒకళ్ళు వస్తే తీసుకోండి. ఇక మీ విషయంలో గ్రహాలు అనుకూలంగా లేవు అని మనం ముందే అనుకున్నాం కాబట్టి thularasi వాళ్ళ మీద నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపించబోతుంది. ఆర్థిక పరిస్థితి అంత బాగుండదు. ఈ యొక్క రాశి వారికి వ్యాపారులు ప్రమాదాల బారిన పడే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రయాణాలు జాగ్రత్త అవసరం. ఉద్యోగులకు సహోద్యోగులతో గొడవలు జరిగే ఛాన్స్ ఉంది. దీనివల్ల ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ పడుతుందండి. ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఇక నుంచి ఈ యొక్క రాశి వారికి సూర్యుడు రోహిణి నక్షత్రం అంటే రోహిణి నక్షత్ర సంచారం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది కాబట్టి thularasi జాతకులకు చాలా అంటే చాలా నష్టాలు రాబోతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్తక వ్యాపారాలు చేసేవారు సమస్యలు కూరుకోబోతున్నారు, నష్టపోయే అవకాశం ఉంది. విద్యార్థులు మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటారండి. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఇబ్బందులు వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు కుదరకుండా అసలు ఇబ్బంది పడుతున్న వారికి మరింత కాలం నిరీక్షించవలసి ఉంటుంది, ఇంకా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఈ సమయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క జీవితాన్ని గడపవలసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది ఈ రాశి వారికి. కుటుంబానికి సంబంధించిన అంశాల్లో కూడా చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఎక్కువ ఆలోచన చేయడం అనేది మానుకోండి. ఎవరైనా కొత్తగా పరిచయం వారు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరపడి స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి వారు ఆ విధంగా అంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి మీరు చాలా నెమ్మదిగా ఒక మాట ఆచితూచి వ్యవహరించి ఆ తర్వాత మాట్లాడండి. కోపం అనేది చాలా మీకు ఎక్కువ అవుతుంటుంది. ఈ సమయంలో ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా కోపాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లు ఉంటే అది మీకే మేలు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అటువంటి పరిస్థితులు మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరమే ఉండదండి. ఇక ఇలా చేసినట్లయితే మీ బంధుమిత్రులు, స్నేహితుల మధ్య కూడా మీకు ప్రేమానురాగాలు ఎక్కువైందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఈ రాశిలో ఉన్నవారు ఇప్పటికీ ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా కొంచెం రాను రాను పోను పోను అవి తగ్గేందుకు చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక అంటే ఈ యొక్క నెల దాటిన తర్వాత అవి తగ్గుముఖం పట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాస్త మీరు ఈ యొక్క ఈ సూర్యుడు మీకు అనుకూలంగా లేడు కాబట్టి మీరు ఆ సూర్యశాంతికి కాస్త ఏమైనా పరిహారాలు చేసుకున్నట్లయితే మీ జీవితం బాగుంటుందండి. ఇక మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా కాస్త నష్టాలను చవిచూసేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఆ దిశగా మీరు కాస్త ఏవైనా ఆలోచన చేసినట్లయితే వ్యాపారాన్ని పుంజుకోవడానికి, వృత్తిపరంగా నిలదొక్కుకోవడానికి, ఉద్యోగపరంగా మీకు ఆదాయం పెరగడానికి ఏవైనా ఆలోచన చేస్తే ఆ దిశగా మీరు కష్టపడితే, అంటే ఇప్పుడు ఎంత కష్టపడుతున్నారో అంతకు 2-3 ఇంతలు మీరు కష్టపడితేనే మీకు మంచి రోజులు వస్తాయని గుర్తుపెట్టుకోండి. కష్టే ఫలి అంటారు కదా, కష్టాన్ని మించింది ఏది ఉండదని. మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటే మీరు ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్య కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందండి. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ, లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికీ మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరినైనా డబ్బులు అప్పుగా అడుగుదామనుకుంటే అటువంటి పరిస్థితులు కూడా లేకుండా మీకు రాబోయే రోజుల్లో డబ్బు మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీకు దైవం కూడా తోడుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక మనం స్టార్టింగ్లో అనుకున్నట్లు మే 20 తేదీ మంగళవారం thularasi వారి జీవితం అగమ్య గోచరంగా తికమక అవుతుంది అనుకున్నాం కదా. ఎందుకు ఈ విధంగా అవుతుంది, ఎందుకు అసలు 20 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అంటే, ఎవరైతే మీలో అంటే ఈ తులరాశికి చెందిన ఆడవారు ఎవరైతే ఉంటారో మీ యొక్క భర్త వల్ల మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే మే 27 తేదీ మంగళవారం మీ జీవితం అగమ్య గోచరంగా తికమక అవుతుందండి. ఏంటి అంటే ఆ వ్యక్తి మద్యపానం చేసి రావడం వల్ల మీ జీవితం ప్రశ్నార్థకంగా మారుతుంది. విపరీతమైన తాగుడు అలవాటు వల్ల, మద్యపానం విపరీతంగా తీసుకోవటం వల్ల ఏంటి నా జీవితం ఈ విధంగా అయింది, అసలు క్వశ్చన్ మార్క్ అవుతుందండి మీ లైఫ్ అనేది. ఏం చేయాలి, ఒక పక్క పిల్లలు ఉన్నారు, ఈ వ్యక్తిని వదిలి వెళ్ళలేక, అటు తల్లిగారింటికి వెళ్ళలేక, ఈ వ్యక్తిని మార్చుకోలేక చాలా ఇబ్బందులు పడతారండి. thularasi వారు ఇప్పటికీ మించిపోయింది లేదండి. మీకు ఆ వ్యక్తి నుంచి కనుక మీరు ఖచ్చితంగా విముక్తులు అవ్వకుండా, అంటే విముక్తులు అంటే భర్తను విడిచిపెట్టలేరు కదండి. ఆ విధంగా మన యొక్క సాంప్రదాయాన్ని మీరు విలువనిచ్చి భర్తతో ఉండాలని మీరు కనుక ఫిక్స్ అయినట్లయితే మీ భర్త మీరు మార్చుకోండి. ముందుగా ప్రేమతో మారతారేమో చూడండి. లేదు అంటే మద్యపానం మానడానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉందో దాని నుంచి తీసుకుని ఆ వ్యక్తిని మీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీ జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు పెద్దగా ఆలోచనలు పెట్టుకోవద్దు. ఆ వ్యక్తిని ఏ విధంగా మార్చాలనేది ఆలోచించి మీ నిర్ణయం తీసుకుని మీ జీవితం బాగుంటుంది.
సో చూసారు కదా thularasi వారు, మే 20 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మనం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.